ఇష్యూ మీ అందరికీ తెలిసిందే. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన సంవత్సరం తర్వాత కృష్ణా రివర్లో వాటర్ షేరింగ్ ఆ రోజు స్వయంగా కేసీఆర్ గారే ఒప్పుకొని తెలంగాణ వాటాగా 299 టీఎంసీ, ఆంధ్ర వాటాగా 512 టీఎంసీ, 37-63 రేషియో ప్రకారం ఆ రోజు పెద్ద తప్పు చేసి ఈరోజు దక్షిణ తెలంగాణ మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాని ప్రజల్ని నట్టేట ముంచడమే కాదు, ఈరోజు కనీసం మంచినీళ్ళు తాగలేని మంచినీళ్ళు లేని పరిస్థితి. ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉండి అదృష్టవశాత్తు గతంలో వర్షాలు పడ్డాయి కాబట్టి వచ్చినాయి. ఈరోజు మంచినీళ్ళు కూడా లేని పరిస్థితిలో కారకుడైన టీఆర్ఎస్ ప్రభుత్వం 15 సంవత్సరాలు నల్గొండ జిల్లాతో పాటు 3 జిల్లాలను నాశనం చేసి ఆ చేసిన నాశనానికి ప్రజలు కూడా దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఈ దుర్మార్గుడు కుర్చీ చేసుకొని కూర్చొని ఎస్ఎల్బిసి సొరంగం పూర్తి చేస్తా అని చెప్పి సొరంగాన్ని ఒక్కసారి కూడా రివ్యూ చేయలేదు, దాని మీద అక్కడికి రాలేదు. ఇరిగేషన్ మినిస్టర్గా అక్కడికి వెళ్ళలేదు. ఒక పనికిరాని ఒక అంతకునికి మంత్రి పదవి ఇచ్చి రాజకీయ అనుభవం లేకుండా ఏదో ఆయనకు సాయంత్రం పూట కంపెనీ ఇచ్చేవానికి మంత్రి పదవి ఇస్తే ఆ దరిద్రుడు ఒక్కసారి కూడా సొరంగ మార్గం కానీ, డిండి ప్రాజెక్ట్ కానీ, ఏఎంఆర్బి మెయిన్ కెనాల్కు లైనింగ్ చేపియాలి, డిస్ట్రిబ్యూటింగ్ లైనింగ్ చేపియాలి, వరద కాలువకు లైనింగ్ చేపియాలి, అలాగే బ్రాహ్మణ వెల్లుల ప్రాజెక్ట్ పూర్తి చేయని సోయి లేదు, కనీసం సందర్శించలే. ఎంతసేపు ఎక్కడ దోచుకుందామా, యాదాద్రి థర్మల్ ప్లాంట్లో వేల కోట్లు ఏ విధంగా దోచుకోవాలనే ఆలోచనతో దోచుకున్నాడు. సూర్యాపేటలో కలెక్టర్ ఆఫీస్లో ఈడగడుతున్నా అని చెప్పి ఎస్పీ ఆఫీస్ పక్కకు చూసి రాత్రి రాత్రి తీసుకుపోయి ఒక అసైన్ ల్యాండ్ చుట్టుపక్కల అసైన్ భూములు కొని అక్కడ కట్టి వందల కోట్లు సూర్యాపేటలో సంపాదించుకున్నాడు. కనీసం ఇవాళ సూర్యాపేటలో కూడా నీళ్లు లేని మూసి నీళ్లు తాగే పరిస్థితి ఇవాళ ఆ పనికిరాని వానికి జిల్లాకు మంత్రి పదవి ఇచ్చినందుకు. అందుకనే ప్రజలు కూడా ఎట్లా కొట్టిందంటే మళ్ళా చెప్పుతోని కొట్టినట్టు ఒక్క సీటు బుటాపట్నం 200-300 కోట్లు ఖర్చు పెట్టి మాకు ప్రచారానికి సమయం లేక అక్కడున్న మా నాయకుడు దామోదర్ రెడ్డి గారు కొద్దిగా అనారోగ్యంతో గడప గడప తిరగలేక ఓడిపోయింది తప్ప నైతికంగా గెలిచింది దామోదర్ రెడ్డి. ఈ దుర్మార్గుడు ఓడిపోయినట్టే లెక్క 3000తో గెలిచిన. ఆయన మూలాన, కేసీఆర్ మూలాన మా జిల్లా నాశనం చేసి అలా 70% పూర్తయిన సొరంగాన్ని ముట్టుకోలేదు, 95% పూర్తయిన బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఉత్తర తెలంగాణలో అవసరం లేకున్నా కాళేశ్వరం బ్యారేజ్ పెట్టుకున్న దోసుకోవడానికి కింద బ్యారేజీలు కట్టి పైకి నీళ్ళు తీసుకొచ్చి మూడేళ్ళు గడవకముందే మేడిగడ్డ కూలిపోయిందంటే కాళేశ్వరం కమిషన్లకు ఒక కదా. మేము కట్టిన నాగార్జునసాగర్ డ్యాములు కానీ, భాక్రానంగల్ డ్యాములు కానీ, శ్రీశైలం కానీ ఇప్పటికీ ఒక క్రాక్ కూడా రాలే. మొత్తం కమిషన్ల కోసం దోసుకొని ఒక్క కొత్త కొత్త ఎకరానికి కూడా కాళేశ్వరం మీద సాగునీరు చేయలే. ఎక్సెప్ట్ ఆయన ఫామ్ హౌస్ 400 ఎకరాలకు బ్రాంచ్ కెనాల్ తీసిండు మల్లన్న సాగర్కి వెళ్ళి, కొండపోచమ్మకి వెళ్ళి ఆయన ప్రాంతానికి ఆయకట్టు 96,000 న్యూ ఆయకట్టు వచ్చింది. 2 లక్షల కోట్లు ఖర్చు పెడితే 4,000 కోట్లు ఖర్చు పెట్టి కొత్త రేట్లు ఇస్తే సొరంగం అయిపోతుండే. 30 ఏళ్ళ కింద ఎప్పుడో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు తీసిన మెయిన్ కెనాల్ ఏఎంఆర్పి 500 కోట్లు లైనింగ్ అయిపోతుండే. డిస్ట్రిబ్యూటర్ కెనాల్కు 400 కోట్లు ఇస్తే అయిపోతుండే. సొరంగం పూర్తయితే ఇవాళ మాకు ఈ కర్మ ఉండదు. మాకు ఇవాళ సాగర్ ఏఎంఆర్పి మోటార్లు పెట్టుకోక ఇప్పుడు బయట రైతులు 1000 మంది ఉన్నారు. ఊళ్ళలోకి వెళ్ళి మంచినీళ్ళు లేవు. దానికి కారకుడు వీడే కేసీఆర్. ఎందుకంటే సొరంగం 824 లెవెల్లో డిజైన్ చేసి ఆ రోజు కొట్లాడి శాంక్షన్ చేయించిన ఒక 2000 రోడ్డు కొత్త కొత్త రేట్ ఇస్తే ఎవరైనా పూర్తి చేస్తున్నాయి. ఇవన్నీ చేయకపోతే, ఇవన్నీ చేయలేదు. నల్గొండ జిల్లాను పక్కన పెట్టిండు. ఒక పనికిరానోనికి తెలివి లేని రాజకీయాలంటే తెలియని ఒక వేస్ట్ ఫెలోకు మంత్రి పదవి ఇస్తే వాడు దోపిడీకి అలవాటు. ఎమ్మెల్యేలను అందరిని కూడా దొంగలుగా తయారు చేస్తే ఒక్కొక్కడు 60, 70, 80 వేలతోని చిత్తు చిత్తుగా ఓడిపోయిందంటే వాడు జిల్లా ప్రజలు వీళ్ళు చేసిన పాపాలకు రైతులను మోసం చేసి ఇవాళ మా కడుపులో కనీసం మంచినీళ్ళు లేకుండా చేసిన కారణానికి అంత ఘోరంగా ఓడగొట్టి 12 ఓడిపోయినట్టు లెక్క నా దృష్టిలో. ఒక్కరోజు నీ సూర్యాపేటకు పోతే అక్కడ కూడా 60-70 వేలతోని ఓడిపోయేవాడు. మాకు సమయం సరిపోలేక పోలే. ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇదే కాదు, డిండి ప్రాజెక్టు మొదలుపెట్టిండు. ఎప్పుడు కాళేశ్వరం కంటే సంవత్సరం ముందు శంకుస్థాపన చేసిన కేసీఆర్ ఒకటే అడుగుతున్నా నిన్ను పత్రికాముఖంగా, దీని తర్వాత సంవత్సరానికి మొదలుపెట్టి కాళేశ్వరం ఎట్లా నువ్వు మల్లన్న సాగర్ నింపుతావు, కొండపోచమ్మ నింపినావు, కమిషన్ల కోసమే కదా.
10 గండిపేటలంత కెపాసిటీ ఉన్న మల్లన్న సాగర్ని 54,000 ఎకరాల భూమి సేకరించి రైతులను కొట్టి తన్ని తక్కువ రేటుకి ఇచ్చి అక్కడ కూడా రైతులను మోసం చేసి కమిషన్ల కోసం మల్లన్న సాగర్ కట్టుకొని కాళేశ్వరం కట్టుకొని డిండి దీనికంటే ముందు మొదలుపెట్టింది నువ్వు. పాలమూరు ప్రాజెక్టు మహబూబ్నగర్ జిల్లా మొత్తం కరువు జిల్లా. అది పాలమూరు అంటే కూలీలు ఎక్కడున్నారంటే పాలమూరు వాళ్ళు అంటారు. ముంబై, దుబాయ్, బొగ్గుగానే అంటే మొత్తం పాలమూరు వాళ్ళు. అలాంటి జిల్లాని కడుపు కొట్టినాము. దానికంటే కాళేశ్వరం కంటే సంవత్సరం ముందు మొదలుపెట్టాం. ఒకటే అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, ఏం సమాధానం చెప్తాను నేను అడిగేదానికి? మాజీ ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా, నువ్వు ఇవాళ డిండి ప్రాజెక్టు రిజర్వాయర్ కట్టినావు, రైతుల భూములు గుంజుకున్నావు, రౌడీలను పెట్టావు, పోలీసులను పెట్టి కొట్టిపించినావు, 5 లక్షలు 4 లక్షలు ముష్టి పైసలు ఇచ్చినావు, నీ దగ్గర 17 లక్షలు ఇచ్చినావు మల్లన్న సాగర్లో. అసలు దాన్ని నార్లాపూరా ఒట్టే రిజర్వాయర్ ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తావు నీళ్ళు? ఇరిగేషన్ మినిస్టర్ ఈ 5 ఏళ్ళు వీడియోలుగా పెట్టిండు కమిషన్ల కోసం, వాళ్ళ అల్లుడికి ఇయ్యలే. మొదటి 5 ఏళ్ళు హరీష్ రావుకి ఇచ్చి ఆడు దోసుకున్నాడు. హరీష్ రావు కేసీఆర్ ఇద్దరు దోసుకున్నారు. ఈ 5 ఏళ్ళు ఈయన దగ్గర పెట్టుకున్నాడు రెవెన్యూ మినిస్టర్ ఇరిగేషన్. ఎందుకంటే డబ్బులు వచ్చే దోసుకునే ధరని పెట్టి దోసుకోవాలి, ఇరిగేషన్లో దోసుకోవాలి. ఇప్పుడు అడుగుతున్నా, డిండి అన్నీ అయిపోయినాయి పనులు, రిజర్వాయర్ కెనాల్స్, రైతుల భూములు పోయినాయి. సరే, రైతుల కోసం భూములు పోయి బాధపడి అలా తరతరాల భూములు పోగొట్టుకున్నావు. వట్టేమా నార్లాపూర్లా డిసైడ్ చేసినావా? ఏ డిసైడ్ చేసినా నీకు ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి? శ్రీశైలం నీళ్ళు లేవు, ఇవాళ కరువు వచ్చింది.